తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో తేదీ 28/7/2025 సోమవారం సాయంత్రం 7 గంటలకి ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు కీర్తిశేషులు శ్రీ రాములు రమణమ్మ జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు శ్రీరాముల మహిజ, శ్రీరాముల మాధురి, శ్రీరాముల శ్రేయాన్ వారి సంపూర్ణ సహాయ సహకారాలతో 50 మందికి చీరలు మరియు రుచికరమైన భోజనం అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ కీర్తిశేషులు శ్రీ రాముల రమణమ్మ జ్ఞాపకార్థం ఆమె కుమార్తెలు 50 మందికి చీరలు అన్నదానం చేయడం అభినందనీయమని, వారిని స్ఫూర్తిగా తీసుకొని అందరూ ముందుకు వచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని వారిని అభినందించారు. భగవంతుని ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని, వారి అమ్మగారి పేరు మీద మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు మనీల, మంజుల, శ్రీ విద్య, ప్రగతి సేవా సంస్థ ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు మామడూరు రాధయ్య, పురందర్ రాజు, శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ శ్రీనివాసులు, పయ్యావుల మురళీనాయుడు, KRM PET Karimulla, Pothireddy Penchalaiah, Tupili Yashwant, dish Nagaraju, aqua Ramesh, Kumar Naidu, Vakati Srinu, quota scene, Krishna Reddy, Vijay, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
రాజన్న. పోతే అవతలకి. హలో. మణి. సరే, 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 ఓకే. ఓకే. ఒకసారి.
నా దొరకనా?
నువ్వు చెప్తే మేము వచ్చేస్తాం.
ఏ అమ్మ, నేను కూర్చోలే మాకు.
తీసి, పాప, కూర్చోండి. బాబు,
బొమ్మ రాకేసి.
అక్కడ కూర్చో.
అది కూడా ఆపేయమంటారా సార్? రెండు.
ఆపేమా?
ఇది రెండు అన్నీ ఆపేయండి.
తెచ్చి వాలి లక్ష్మి తెచ్చి.
ప్రగతి సేవా సంస్థ.
అయ్యి రెండు వస్తాయి. అది కాదు, ఒక్క నిమిషం రండి.
రా, ఇట్లా వెనక్కి. మా ఒక్కొక్కరు రండి. మా వెనక్కి.
ఆగు, ఒకసారి అందరూ వచ్చేటట్టు.
వస్తే కదా, ఈడ కదిలితే కదా.
ఎవరు అన్న దగ్గర మీరు ఉండండి మేడం, మీరు ఉండండి.
వెనక్కి రా.
వరుస ఇచ్చేయండి సార్.
నువ్వు ఇట్లా. రా.
మనీ తీసుకోమా, మనీ రాలేదు. సరే, సరే. అదే తీసుకోమా. అది మనీ.
సార్ వాళ్ళు వరకు
అయిపోయింది. వీళ్ళు మనవాళ్ళు వీళ్ళు. ఆయనకి అయిపోయింది. మీరు వచ్చి భోజనాలు తీసుకోండి.
ఒక్క నిమిషం భోజనాలు. రా. రా, లక్ష్మి, రా తీసుకుంటు. కమలమ్మ, శ్రీవాణి, రా, లేచిరా. బాయ్ నీరజ,
నువ్వు వచ్చి
నీరజ, నీరజ, రా ఇటు. శ్రీవాణి, ఇటు, ఇటు, ఇటు.
పోమన్నా పో.
పెడతారు, కూర్చో. వచ్చారు. శ్రీవాణి, తీసుకో.
రామా ఇట్లా. ఇప్పుడు తీసేమ్మా, ఏంది అది చూడు.
అదే అదే.
ఓకే.
కలిపెట్టుక.
మా రాండి, ఒకరు పట్టుకోండి రండి. వాళ్ళకే ఇచ్చి ఒకటి పెట్టి ఇచ్చి.
ఇదిగో లక్ష్మి.
రా, రా, రా.
అన్నం ప్లేట్ రా, ఎట్లా పెట్టించుకో, ఎట్లా రారా రారా వెంకటేష్.
వైట్ వేసుకోవడం పెట్టుకుంటారు.
ముందు వాళ్ళ కానీ
కిందనే ఉంది.
అదే
చేతులు పైకి చెప్పమా.
రండి, ఆ పక్కన లేదా భోజనం పెట్టుకుందరమ్మా. నీ ఎంత మాట.
ఇక్కడ వాళ్ళకి వీళ్ళకి మేడం పెట్టేస్తారు.
పెట్టారు.
వాళ్ళు పెట్టేస్తారులే.
మనం వడ్డించేసాం కదా, వడ్డించుకుంటుంది.
బయట వాళ్ళు కాబట్టి.
మీరు కూడా మనం కూడా తినే వచ్చాడా?
మన సెక్షన్ అయింది.
అవునా?
సాంబార్ వేసాను. అది ఇంకా కాదు కాదు, పెద్ద సార్. ఉండు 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 ఉండు.
తీసా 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 తీసా.
మా కళ్యాణ్ గారు ఒక 4 ప్లేట్లు ఎత్తుకోరమ్మా, మనం పెట్టేస్తే వీళ్ళు ఇచ్చే కాదా రెడీ. మా నువ్వు కూడా పోమ్మా. ఆయన మళ్ళీ ఇద్దరు అయిపోతుంది కదా.
అటు పట్టుకో గోపాల్ రెడ్డి.
మేడం.
ఇచ్చేయండి అమ్మా.
లక్కున కొద్దిగా లక్కు.
ఇదిగో నీ ప్లేట్ డాన్స్ రా, వేసిస్తాను. రా, ఇస్తా.
మా ఇంకా నువ్వు వడ్డించు.
కూర్చో కదా, ఇదిగో కూర్చో.
కాదా?
రాజా.
రేపు వచ్చేస్తా, రేపు వచ్చేస్తా.
వెళ్ళొచ్చమ్మా, బిర్యానీ పెట్టమంటా?
వదిలే పక్కన పెట్టి
నీకే టీ చెబుతాను.
వేదిక నిర్వహించిన పెద్దలకు, ఇక్కడున్న పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు. ఈరోజు నేను ఈ స్థితిలో ఇక్కడ ఉన్నానంటే ఆ రోజు నా తల్లి కష్టపడి చదివిచ్చి ఉద్యోగం చేసి ఇట్లా ఉన్నాను. మీలాంటి వాళ్ళు అందరూ బాగుండాలి. ఆ రోజు మా అమ్మగారి జ్ఞాపకార్థం అంటే ఆమె వృద్ధులన్నా మామూలుగా పెట్టడం అన్నా భోజనం పెట్టడం, ఇంటికి వచ్చిన ఎవరికి వచ్చినా కూడా కడుపు నిండా అన్నం పెట్టిందే పంపించారు. ఆమె కోరిక మేరకే మేము ఆమె అన్ని ఆశిస్తూ సార్ వాళ్ళ ద్వారా అన్ని జరుపుతామని మాటిస్తున్నాను. దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళి మా అమ్మని ఆస్వాదించాలని కోరుతున్నాను. Thank you very much.
ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ యొక్క సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్లో అనేక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ దాతలు కొంతమంది తలరాతలు మార్చే నేతలు అంటారు. వీళ్ళందరూ తలరాతలు మార్చే నేతలు ఎవరంటే వీళ్ళే అన్నమాట. ఎందుకంటే ఆమె పేరులోనే ఉంది శ్రీరాములు. రాముడు వారి ఎంత ఇదిగా ఉండారో అదేవిధంగా ఆమె పేరు శ్రీరాములు రమణమ్మ గారు నిజంగా కీర్తిశేషులైనా కూడా మన మధ్యనే ఉంది. కూతుర్లు ఇద్దరు కూడా ఆమెకి ఈ రోజున ఈ విధంగా మరి అన్నదానం కానీ మరి ఆ చీరల దానం కానీ చేస్తుంది అంటే నిజంగా ఆమె ఎల్లవేళలా వాళ్ళ దగ్గరే ఉండట్లు లెక్క అన్నమాట. ఎందుకంటే చదువుతో పాటు సంస్కారం ఉంది కాబట్టి ఆ సంస్కారవంతులైన ఆ తల్లికి పుట్టిన బిడ్డలు ఈ యొక్క కార్యక్రమాలు చేస్తాం నిజంగా ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, వాళ్ళ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఉండాలని మా ప్రగతి సేవ సంస్థ కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుడు.
ఈరోజు శ్రీరాముల రమణమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారు ఎక్కడున్నా సరే మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా వారి కుటుంబానికి ఆశీస్సులు అందాలని చెప్పేసి కోరుకుంటున్నా. మరి ఎండొస్తేనే ఎండాకాలం అవుతుంది, వర్షం వస్తేనే వర్షాకాలం అవుతుంది, సూర్యుడు వస్తేనే పొగులు అవుతుంది, చంద్రుడు వస్తేనే రాత్రి అవుతుంది. కానీ ఇలాంటి భేదాభావాలు ఏమీ లేకుండా సమయానికి హద్దులు లేవు, అదేవిధంగా సేవలకి హద్దులు లేకుండా నిరంతరంగా దూసుకుపోతున్నటువంటి ప్రగతి సేవా సంస్థ. ఈ ప్రగతి సేవా సంస్థకి ఎవరైతే దాతలుగా వ్యవహరిస్తున్నారో వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి సారథ్యం వహిస్తున్న మా కడివేటి చంద్రశేఖర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ఈ కార్యక్రమంలో మాకు పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చినందుకు. ఈ కార్యక్రమాన్ని నాలుగు గోడల మధ్య ఎక్కడో చేసుకో ఉండొచ్చు, కానీ 10 మంది మధ్య భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం కోసం మన మధ్య ఇలా జరుపుకున్నందుకు వారి కుటుంబానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
ఈరోజు శ్రీ సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు 50 మందికి చీరలు అయితేనేమి మంచి రుచికరమైన భోజనాలు అందిస్తున్నారు. వాళ్ళ శ్రీరాములు రమణమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కూతుర్లైనటువంటి మహిజా గారు, మాధురి, శ్రేయాన్ వారి సంపూర్ణ సహాయ సహకారాలతో మంచి భోజనాలు కానీ చీరలు కానీ అందించడం జరుగుతుంది. మా ప్రగతి సేవ సంస్థ ద్వారా చేసినందుకు వాళ్ళకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా వాళ్ళ కుటుంబానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్ర గారికి ధన్యవాదాలు.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఈరోజు అందులో సాయంకాలం మంచి భోజనాలని శ్రీరాముల రమణమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ కూతురు మహిజా గారు, ఆమె గవర్నమెంట్ ఉపాధ్యాయురాలు, అదేవిధంగా వాళ్ళ ఇంకొక సోదరి మాధురి గారు వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడ 50 మందికి మంచి అంటే భోజనాలు పెట్టాలన్న ఒక ఆశతో ఇక్కడ దాకా రావటం జరిగింది. ఇక్కడ వృద్ధాశ్రమంలో ఉండే వీళ్ళకే కాకుండా బయట వ్యక్తులకు కూడా ఒక 50 మందికి మంచి భోజనాలు, మంచి చీరలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టిన దానికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇలాంటి సేవ అంటే సేవ చేయాలన్న ఆలోచన రావటం అనేది చాలా గొప్ప విషయం. ఆ ఆలోచన రావటం అనేది మేము అదే కోరుకునేది ప్రగతి సేవా సంస్థ కూడా. ఈ ప్రగతి సేవా సంస్థ పెట్టిన కాన్సెప్ట్ కూడా అదే, సేవాభావం కలిగిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఇలాంటి కార్యక్రమాలు మనం ఎక్కడైనా ఇంటికాడ కూడా చేసుకోవచ్చు, కానీ 10 మందికి మంచి భోజనాలు పెట్టాలి, అందరికీ చీరలు అందులో ఈ శ్రావణ మాసంలో కూడా ఈ చీరలు కూడా అందరికీ ఇవ్వటం కూడా ఒక గొప్ప అదృష్టంగా భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. ఇంకా పెద్దమ్మ మీద, రమణమ్మ గారి మీద ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఈ ఒక ఆశ్రమానికి విషయానికి వస్తే మ్యాక్సిమం మేము అంటే మా ప్రగతి కుటుంబమే దీనికి ఒక ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ రూమ్స్ అన్నీ కూడా మేమే కట్టించడం జరిగింది. మాకు మేము కట్టించిన దానికి సార్థకత ఏంటంటే ఇక్కడ నిర్వాహకురాలు కళ్యాణ్ గారు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ 36 మంది అందరూ వృద్ధులు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు అయితే ఈ ఒక ఆ పరిస్థితి అయితే పగవాడు కూడా రాకూడదు. ఎందుకంటే ఆశ్రమంలో ఉండి ఇక్కడ జీవిస్తున్నారని అంటే దానికి చాలా బాధాకరమైన విషయం. అయినా కూడా మనం అందరం కూడా రేపు మనకు కూడా తల్లిదండ్రులు ఉంటారు, మనం కూడా తల్లిదండ్రులు అవుతాము. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా మనం బిడ్డల్ని చక్కగా చూసుకుంటే వాళ్ళు కూడా మనల్ని చక్కగా చూసుకుంటారు. మన తల్లిదండ్రులను కూడా చక్కగా అందరిలాగే చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాల్ని ఈ యొక్క సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో చేస్తామని చెబుతూ, మాకు రెగ్యులర్గా ప్రతి నెల రెండవ శనివారం తప్పకుండా మా కుటుంబ సభ్యుడైన మెడనూరు సురేష్ రెడ్డి ఈ ఒక 36 మందికి ప్రతి నెల అంటే లైఫ్ టైం ప్రాజెక్ట్ ఇది. ఖచ్చితంగా రెండవ శనివారం వచ్చిందంటే ఇక్కడ మంచి భోజనాలు కూడా వీళ్ళకి ఉంటాయి. అదేవిధంగా రెండోది ప్రతి నెల రెండో ప్రాజెక్టు ప్రతి నెల పళ్ళ సరుకులు 15 కుటుంబాలకి 18 రకాల పళ్ళ సరుకులు మనం ఇస్తున్నాం. మూడోది డాక్టర్ సిఆర్ రెడ్డి గారి ఆరోగ్య సంజీవిని అని ఎయిడ్స్ గ్రస్తులకు 30 మందికి పౌష్టికాహారాన్ని అందిస్తున్నాం. లైఫ్ టైం ప్రాజెక్టులు 3 మా ప్రగతి సేవా సంస్థకి దేవుడిచ్చిన వరంగా భావిస్తూ ఇక్కడ పెద్ద ఆమె ఎక్కడున్నా కూడా ఆమె ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంతటి చక్కటి అవకాశాన్ని మన ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన వాళ్ళ ఇద్దరు కూతుర్లకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.